Guntur, Vijayawada నగరాల మధ్య మంగళగిరిలో వేయించేస్తున్న శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. దక్షిణ భారతదేశంలోని అతి ఎత్తైనటువంటి గాలిగోపురంగా ఈ ఆలయానికి పేరుంది. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో నిర్వహించేటువంటి బ్రహ్మోత్సవాలకు కూడా ఎంతో విశిష్టత ఉంది. ఈ తిరునాళ్ళకు సంబంధించి రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. వార్షిక పవిత్రోత్సవాలు నిన్న నుంచి ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు జరిగేటువంటి ఈ పవిత్రోత్సవాల్లో ఎంతో విశిష్టత కలిగేటువంటి స్వామివారికి హోమాలు, ప్రత్యేకమైనటువంటి అర్చనలు, పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ 3 రోజుల పాటు జరిగేటువంటి ఈ వార్షిక పవిత్రోత్సవాల్లో అసలు పవిత్రోత్సవాలు అంటే ఏంటి, దానికి విశిష్టత ఏంటి, స్వామివారికి ఎలాంటి అర్చనలు చేస్తారనే అంశంపై ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస దీక్షితులు వివరించారు.
సరే, ఆ దోషాలన్నిటి నుండి కూడా మనని స్వామి మనని విముక్తి చేస్తాడని చెప్పేసి మన పురాణాలన్నీ చెబుతున్నాయి. కాబట్టి అంతటి మహోత్తరమైన కార్యక్రమం ఈ పవిత్రోత్సవం. ఇట్లా స్వామివారి ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి రోజున స్వామివారికి త్రయాణిక దీక్షతో జరుగుతుంది. ఈ రోజున ద్వాదశి కాబట్టి స్వామికి సమర్పించడం జరుగుతుంది. అదే విధంగా ఆ పవిత్రాలను కూడా స్వామివారి యొక్క గర్భాలయంలో ఉన్నటువంటి మూలవర్లకి, భౌతికమూర్తులకి, ఉత్సవమూర్తులకి అందరికీ కూడా పవిత్రం ధరించిన తర్వాత పరివార దేవతలు ఉంటారు. రామాలయం కానీ లక్ష్మీ రాజ్యలక్ష్మి అమ్మవారు, గరుడాల వారు స్వామి యొక్క పరివార దేవతలు అంటారు వీళ్ళందరినీ. ఈ పరివార దేవతలకు కూడా ఈ యొక్క పవిత్రాలతో అలంకారం చేసి స్వామి యొక్క రాజగోపురం నుండి, అదేవిధంగా స్వామివారి యొక్క మూడు పక్కల ఉన్నటువంటి దక్షిణ మాడ వీధిలోను ఉత్తర మాడలోని రాజగోపురాలకు కూడా ఈ పవిత్రాలు సమర్పిస్తారు. ఈ సమర్పించిన తర్వాత ఇవన్నీ కూడా తీసుకుని వచ్చి ఒక పట్టు ద్వారంతో స్వామి యొక్క విమాన శిఖరం మీద ఉన్నటువంటి ఆ యొక్క శిఖరం దగ్గర తీసుకువచ్చి అక్కడి నుంచి కిందకి పెడతారు. ఆ విమాన శిఖరానికి మనం అభిషేకం చేస్తూ ఉంటాం. తెల్ల పూర్ణ కుంభం చేసిన ఈ 3 రోజులు కూడా ఒక కుంభంలోకి ఆవాహన చేసి స్వామి యొక్క కళ అంతా కూడా అక్కడ ఉంటుంది. ఈ మళ్ళీ తిరిగి స్వామికి ఆవాహన చేసి అయిపోయిన తర్వాత ఆ కళలో ఉన్నటువంటి జలం మొత్తం కూడా స్వామి యొక్క విమాన శిఖరం మీద చల్లి ఆ యొక్క జలాన్ని మళ్ళీ భక్తుల మీద చల్లుతూ ఉంటారు. ఆ యొక్క జలం మన ఒంటి మీద పడితే చాలు, మన ఒంటిలో ఉన్నటువంటి శారీరకమైన రోగాలు కూడా పోయి తేజస్సు కలుగుతుందని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. అటువంటి గొప్ప కార్యక్రమం ఇది. స్వామి యొక్క రాజగోపురము, విమాన శిఖరము, అలాగే గాలి గోపురం అంటారు. అంటే గాలి గోపురం అంటే కాలి గోపురం, స్వామి యొక్క పాదము ఈ యొక్క గాలి గోపురం. ఆ పైన ఉన్నటువంటి శిఖరాలన్నీ కూడా స్వామివారి యొక్క వేళ్ళు, ధ్వజస్తంభం స్వామి యొక్క వెన్నుపూస, మన మండపం అంతా కూడా స్వామి యొక్క శరీరం, గర్భాలయం స్వామి మూలవర్లు ఉన్నటువంటిది కూడా గర్భము, స్వామి యొక్క పొట్ట. ఆ యొక్క విమాన శిఖరం అంటారు. స్వామి యొక్క గర్భాలయమైనటువంటి శిఖరాన్ని స్వామి యొక్క శిరస్సు అంటారు. దానిలో అక్కడ ఉన్నటువంటి ఈ అర్చక స్వామి స్వామివారి యొక్క ప్రాణం. ఇన్ని విధాలుగా దాన్ని మన పెద్దలు అట్లా చేసుకుంటూ వచ్చారు. వీటన్నిటిని కలిపి ఉంటేనే ఒక దేవాలయంగా చెప్పబడుతుంది.
కార్యక్రమం జరుపుకొని స్వామివారి యాగశాలలో ఉన్నటువంటి నవకుంభాలన్నింటినీ కూడా స్వామివారికి కుంభ సమారోపణం చేయటం జరుగుతుంది. తరువాత ఈ యొక్క పవిత్రోత్సవాలు, ఉత్సవాలే పవిత్రోత్సవాలు. స్వామివారి యొక్క ఆలయానికి పవిత్రతని చేకూరుస్తూ జ్ఞాన అజ్ఞానాలతోటి తెలిసి తెలియజేసినటువంటి దోషాలు యొక్క లోపాలోప ప్రాయశ్చిత్తం కోసం చేసేటువంటి ఉత్సవాలే ఈ యొక్క ప్రాయశ్చిత్త పవిత్రోత్సవాలు. ఈ పవిత్రోత్సవాలు చేయడం వల్ల ఆలయంలో పవిత్రతను కాపాడుతూ ఆలయాన్ని పవిత్ర శుద్ధి చేసి ఎటువంటి లోపాలోపాలు ఉన్నా కూడా అన్నీ కూడా సవరింపబడి నిత్యోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవం, అయినోత్సవం అనేటువంటి ఇన్ని రకాలైనటువంటి ఉత్సవాలు ఆలయంలో జరుగుతూ ఉంటాయి. ఈ ఉత్సవాలలో జ్ఞాన అజ్ఞానాలతోటి తెలిసి తెలియక దొరికినటువంటి పొరపాట్లు ఏవైనా ఉన్నట్టయితే వాటిని సవరించడం కోసం చేసేటువంటి ఈ యొక్క పవిత్రోత్సవాలని త్రయాణిక దీక్షతో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఆలయ కార్యనిర్వహణాధికారు గారు, అదేవిధంగా ఈ ఉభయదారులందరూ కూడా వ్యవహరిస్తూ భక్తుల అందరి యొక్క సహాయ సహకారాలతోటి ఈ ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ఈ ఉత్సవాలు జరిపినందువల్ల ఆలయానికి, గ్రామానికి, అదేవిధంగా రాజ్యానికి, దేశానికి అన్నిటికీ కూడా లోక కళ్యాణం జరిగి సర్వే జనా సుఖినో భవంతుగా ఉండాలని చెప్పేసి ఆ లక్ష్మీ నరసింహస్వామి సదా ప్రార్థన చేస్తూ ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
స్వాహా.